Hi friends, welcome to our channel Pranavi Neelu creations Navalokam all in one. ఆంధ్రప్రదేశ్లోని చంద్రన్న పసుపు కుంకుమ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు పొందిన మూడవ విడత చెక్కు చెల్లింపులకు సంబంధించిన డీటెయిల్స్ చెప్పడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్లో విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలపగలరు. ఇక మూడవ విడత నగదు చెల్లింపు విషయానికి వస్తే ఎలక్షన్ కమిషన్ వారు ఈ నగదు చెల్లింపులకు అనుమతిని మంజూరు చేయడం జరిగింది. పసుపు కుంకుమకు పచ్చ జెండా, ప్రచారం చేయకుండా ఇచ్చుకోవాలి, వైసీపీ అభ్యంతరాలను తోసిపుచ్చిన ఈసీ. పసుపు కుంకుమ మూడో విడత నగదు చెల్లింపుకు లైన్ క్లియర్ అయింది. ఈ పథకం కింద డ్వాక్రా మహిళలకు మూడో విడత డబ్బు ఇచ్చుకునేందుకు ఎన్నికల కమిషన్ పచ్చ జెండా ఊపింది. ఇప్పటికే కొనసాగుతున్న పథకం కాబట్టి దీనిని ఆపాల్సిన పని లేదని స్పష్టం చేసింది. మూడో విడత చెక్కును ఈ నెల 5న మార్చుకోవాల్సి ఉంది. అయితే పసుపు కుంకుమ డబ్బు పంపిణీని ఆపేయాలంటూ వైసీపీ నేతలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. 2009 ఎన్నికల సర్క్యులర్ ప్రకారం ఎలక్షన్ షెడ్యూల్ రాకముందు నుంచే నడుస్తున్న పథకాలకు కోడ్ వర్తించదని ఈసీ పేర్కొంది. అయితే ఈ చెక్కుల పంపిణీని రాజకీయ పరంగా చేయకూడదని, సభలు, సమావేశాలు పెట్టడం, టీవీలు, పత్రికల్లో ప్రకటనలు ఇవ్వడం చేయకూడదని షరతులు విధించింది. ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే ఈ నెల 5, 6, 7 తేదీల నుంచి బ్యాంకులకు వరుసల సెలవులు ఉండటంతో 8వ తేదీ నుంచి ఈ పసుపు కుంకుమకు సంబంధించిన చెక్కులను బ్యాంకు వారికి సమర్పించి మీ మనీని పొందగలరు. మా ఛానల్లోని విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.